Welcome to D6. This is Professor Vinod Kumar. BJP అటు బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్ నిజంగానే బీసీలకి చేసిన మేలు కంటే కీడే ఎక్కువగా మనకు కనబడుతుంది. వాళ్ళు బీజేపీని చూసుకుంటే ఒక రకంగా మీరు బీసీ ముఖ్యమంత్రిని చేస్తారని చెప్పేసి బీజేపీ నేను మూడు అంటే నేను ఒక దాదాపు ఒక 1 ఇయర్ నుండి అంటే 2022 నుండి నేను బీసీ ముఖ్యమంత్రి ఎజెండాను తీసుకుంటే 2023 ఎన్నికలకు కొంచెం ముందే ఒక 1 మంత్ ముందే బీసీ ముఖ్యమంత్రి ఎజెండాను నేను తీసుకొచ్చిన, అంటే నేను సీరియస్గా 33 జిల్లాల సమావేశాలు పెడుతున్న క్రమంలో బీజేపీ ప్రకటన వచ్చింది. బీసీ ముఖ్యమంత్రి చేస్తుందేమో అనుకున్నాను నేను. అనుకుని బీజేపీ ఒకవేళ బీసీ ముఖ్యమంత్రి చేస్తే స్వాగతిస్తామని కూడా అన్నా. కానీ బీజేపీ కనీసం అధికారం రాకపోగా వాళ్ళు వచ్చిన 8 సీట్లలో కూడా బీసీకి బీజేఎల్పీ లీడర్గా అంటే ప్రతిపక్ష నాయకుని కూడా చేయలేదు. మళ్ళీ అదే రెడ్డిని తీసుకొచ్చి ప్రతిపక్ష నాయకుని చేసి, అంటే బీజేపీకి చిత్తశుద్ధి ఉన్నదా? ఒక బీసీ ప్రధానమంత్రిగా ఉండి ఈ దేశంలో బీసీలకు రాజకీయ రిజర్వేషన్లు ఇయ్యలేని బీజేపీ బీసీలకు ఎమ్మెల్యే సీట్లలో రిజర్వేషన్లు ఇవ్వలేదు, ఎంపీ సీట్లలో రిజర్వేషన్లు ఇవ్వలేదు, న్యాయస్థానాలలో ఇవ్వలేదు, ప్రైవేట్ రంగంలో ఇవ్వలేదు, ఏ రంగంలో కూడా రిజర్వేషన్లు బీసీలకు కల్పించని వాళ్ళ బీజేపీ కేవలం మేము 27 మందికి మంత్రులను చేసినాం, మేము నేషనల్ బీసీ కమిషన్ చట్టబద్ధత కల్పించినాం అని ఈ రెండే అంశాలు పట్టించుకుంటారు తప్ప అసలు ఆ రెండింటి వల్ల ఒరిగేది ఏమున్నదని నేను ఈ సందర్భంగా అడగదలుచుకున్నాను. ఎస్సీ ఎస్టీలకు కూడా ఆల్రెడీ చట్టబద్ధమైన నేషనల్ కమిషన్స్ ఏమొరిగింది దేశంలో ఎప్పటి నుండో ఉన్నాయి. బీసీలకు కూడా ఒరిగేదే ఉంటుంది. అంతో ఇంతో రాజకీయ రిజర్వేషన్లు వస్తే కనీసం బానిసలైనా సరే పడి ఉంటారు ఆ ప్రజెంటేషన్, ఆ రిప్రజెంటేషన్లో. ఎస్సీ ఎస్టీలు కూడా పెద్దగా వచ్చి ఏదో ఉరగబెట్టింది ఏం లేదు. ఇప్పుడు వాళ్ళ రాజకీయ రిజర్వేషన్లు ఉండి వాళ్ళ ఎమ్మెల్యేలై, మంత్రులై, ముఖ్యమంత్రులై, లేదంటే ఇంకా రాష్ట్రపతులై, లేదా ఉపరాష్ట్రపతులై ఇంకేమన్నాయి కూడా వాళ్ళు ఉరగబెట్టింది ఏం లేదు. ఎందుకంటే వాళ్ళు అక్కడ రాజకీయ బానిసత్వాన్ని మాత్రమే అనుభవిస్తున్నారు. అయినా రేపు బీజేపీ ఒకవేళ వాళ్ళ రిప్రజెంటేషన్ అయితే ఉన్నది అక్కడ రాజకీయ రిజర్వేషన్లు ఉన్నాయి కాబట్టి, మరి వాళ్ళ కనీసం ఆ రిప్రజెంటేషన్ ఇవ్వాలనే సోయి కూడా లేదు ఈ భారత బీసీ ప్రధానమంత్రికి, బీజేపీ ప్రధానమంత్రికి. ఏమైనా మొత్తం అదాని అంబానీ నేను ఎట్లా వాళ్ళ డబ్బు పోగు చేయాలి, ఏ రకంగా ఈడీలను బోడీలను అందరినీ కూడా జనం మీదకి ఎలా ప్రతిపక్షాల మీదకి తోసేయాలి, డబ్బులు దగ్గర మీద ఈడీలు తోసేసి వాళ్ళని ఎట్లా బీజేపీలోకి ఏం చేయించుకోవాలా, ఎట్లా ఎన్నికలను మ్యానిపులేట్ చేయాలా, ఎట్లా ఓట్లను మొత్తం రిగ్గింగ్ చేయాలి, ఏ రకంగా అధికారం తీసుకొచ్చుకోవాలి, ఏ రకంగా మొత్తం టోటల్గా ఈ దేశంలో వ్యవస్థలన్నింటినీ మ్యానిపులేట్ చేయాలి అని చెప్పేసి ఇవాళ చేస్తున్న కుట్రనే జరుగుతుంది తప్ప నిజంగా బీజేపీ ఇక్కడ బీసీల పట్ల చిత్తశుద్ధి ఉన్నట్టు కానీ వాళ్ళకి చేసినట్టు కానీ లేదు. మరి ఇలా సొల్లు కబుర్లు చెప్తున్న రామచంద్రరావు మరి ఈ బ్రాహ్మణుడు ఒక బీసీని ఎందుకు రాష్ట్ర అధ్యక్షుడు అవుతా ఉంటే అడ్డుకున్నాడు? బీసీలను అడుగడుగున మోసం చేస్తున్న బీజేపీ, వాళ్ళ బీజేపీకి నైతిక హక్కు ఏముంది? వాళ్ళ కాంగ్రెస్ గతంలో నుండి మొన్నటిదాకా మోసమే జరిగింది. ఇప్పుడు ఏదో 42% వాటా గురించి మాట్లాడుతున్నారు తప్ప ఇవాళ బీజేపీకి అయితే ఆయంతో చిత్తశుద్ధి లేదు. నిజంగా చెప్పాలంటే ఇవాళ కాంగ్రెస్ చేసిన మోసము అంతా ఇంత కాదు, అందరికీ జగమేక సత్యమే. బీఆర్ఎస్ అయితే అసలు బీసీలను పెద్దగా కొంత అవకాశాలు కల్పించిన మాట వాస్తవమే, బట్ పట్టించుకున్న నాదుడు లేడు. ఇవాళ బీసీలను అన్ని పార్టీలు మోసం చేసినాయి. ముఖ్యంగా బీజేపీ అయితే దారుణంగా మోసం చేస్తున్నది. ఒక బీసీ ప్రధానమంత్రి అయి ఉండి కూడా బీసీలకు ఏమాత్రం సాధికారత లేదు, ప్రత్యేక బడ్జెట్ లేదు, ప్రత్యేక ఒక మంత్రిత్వ శాఖ లేదు, ప్రత్యేకంగా వాళ్ళకు రాజకీయ రిజర్వేషన్లు లేవు, లేదంటే కనీసము మహిళా బిల్లులో కూడా బీసీలకు అవకాశం ఇవ్వలేదు నరేంద్ర మోడీ బీసీ ప్రధానమంత్రి అయి ఉండి. మళ్ళీ ఓసీలకే అవకాశం ఇచ్చిండు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు తీసుకొచ్చి బీసీలకు దెబ్బ కొట్టిండు, ఎస్సీ ఎస్టీలకు దెబ్బ కొట్టిన చరిత్ర నీ బీజేపీది. రామచంద్రరావు ఏం మాట్లాడతావు నువ్వు? ఒక బ్రాహ్మణ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడా, ఒక బ్రాహ్మణుడా, ఒక బీసీని ఎదని అని బ్రాహ్మణుడా, బీసీకి అవకాశం రాని బ్రాహ్మణుడా? నువ్వు సన్నాయి నొక్కులు నొక్కుతా అంటే బీసీలను ఏదో తానా తందానా అనాలా? బీసీల జనాభా శాతం ఎంత, నీ జనాభా శాతం ఎంత, నీకెట్లా వచ్చింది అధ్యక్ష పదవి? 56% జనాభా ఉన్న బీసీలకు రాకుండా ఆ పర్సెంట్ లేని నీకెట్లా వచ్చింది అధ్యక్ష పదవి? బీసీ ప్రధానమంత్రి ఉంటాడు, బీసీలకు చిత్తశుద్ధి లేకుండా చేస్తాడా? సో కాబట్టి ఇవాళ బీజేపీకి బీసీల పట్ల చిత్తశుద్ధి లేదు. బీజేపీ అడుగడుగున ఈ రాజ్యాంగ విలువల్ని పతనం చేస్తుంది. బీజేపీ ఎన్నికల వ్యవస్థను మ్యానిపులేట్ చేసి అధికారంలోకి వస్తుంది. బీజేపీ అన్ని వ్యవస్థలను మ్యానిపులేట్ చేసేసి ఇవాళ మసిపూసి మారడికాయ చేసేసి తన అధికారాన్ని సాధిస్తూ ఇవాళ ముందుకెళ్తుంది. మోడీ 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 కేడీ కేడీ కేడీగా త్వరలోనే మొత్తం యావత్ ప్రపంచమంతా బాగా తెలుసుకునే పరిస్థితి వస్తుంది. రాహుల్ గాంధీ ఇంతకు ముందే ఢిల్లీలో చాలా స్పష్టంగా ఇవాళ మోడీ చేస్తున్న కేడీ విధానాలను అద్భుతంగా ఇవాళ మనకు ప్రజల ముందు అనుభవం లాంటి వార్త చెప్పాడు. అట్లాంటి అనుభవం లాంటి వార్త త్వరలోనే బయట పెడతాం. ఈ కేడీ అయిన మోడీ ఇవాళ ఏ రకంగా బీసీలను మోసం చేస్తున్నాడు అని చెప్పేసి, బీసీ ఎస్టీలను మోసం చేస్తున్నాడు, ఏ రకంగా ఎన్నికల వ్యవస్థను మోసం చేస్తున్నాడు, ఏ రకంగా అదాని అంబానీలకు దోచిపెడుతున్నాడు, ఏ రకంగా మృత వ్యవస్థలుగా తయారు చేస్తున్నాడు, ఏ రకంగా ఈ రాజ్యాంగ విలువల్ని పాడు చేసిండు అనే విషయాన్ని కూడా మనము ఢిల్లీలో ఆయన మాటల ద్వారా తెలుసుకున్నాం. కాబట్టి ఇవాళ నీ మాటలు ఎవరు నమ్మే పరిస్థితి లేదు. బీసీలారా, ఇవాళ ఈ పార్టీలు ఏవి కూడా మిమ్మల్ని స్వతంత్రంగా ఎదగనియే, మీకంటూ ఒక స్వతంత్ర పార్టీ పెట్టాలని నేను మొదటి నుండి చెప్తున్నా, మళ్ళీ దానికే కట్టుబడి ఉన్నా. ఖచ్చితంగా స్వతంత్రంగా డిఎంకే ఎట్లయితే ఎదిగిందో తమిళనాడులో, అట్లా బీసీలకు ఒక ప్రత్యేకమైన పార్టీ ఉన్నప్పుడే ఈ రామచంద్రరావు గాను, అటు ఇవాళ కేసీఆర్ కానీ, అటు ఇంకొక రేవంత్ రెడ్డి కానీ, ఈ దొరల చుట్టూ బీసీలు నాశనం కావద్దు. మీకంటూ పాలసీని తయారు చేయండి మీ మేధావులతో. ఇవాళ మీరు ప్రత్యేకంగా ఇవాళ మీకు సొంతగా ఎజెండా, రాజకీయ ఎజెండా ఉండాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, ఖచ్చితంగా రానున్న రోజుల్లో మా పార్టీ, ఇప్పుడు నేను ఆర్పిఐలో 27న జాయిన్ కాబోతున్నా. సో మా పార్టీ బీసీ ఎస్సీ ఎస్టీలకు నిజంగా బాబాసాహెబ్ అంబేద్కర్ పూలే మార్గం, పెరియార్ మార్గాన్ని అనుసరిస్తున్న ఏకైక పార్టీగా ఈ తెలంగాణ రాష్ట్రంలో బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాన్ని, సమతా రాజ్యాన్ని నిర్మిస్తాం, బీసీ ముఖ్యమంత్రిని చేస్తాం, బీసీ ముఖ్యమంత్రికి అవకాశాన్ని కల్పిస్తామని చెప్పేసి మేము తెలియజేస్తూ మీ యొక్క కామెంట్ కూడా తెలియజేయమని చెప్పేసి కోరుకుంటున్నాం. జై భీమ్, జై పూలే, జై పేర్యాల, జై సామాజిక తెలంగాణ.